అంటే ఈ అన్నిటి విషయాల్లో కేంద్రం ఆ సహకారం లభిస్తుందంటారా? కేంద్రం పూర్తిగా అండగా ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కేంద్రానికనే కాదు, ఎవరికైనా సరే నిబద్ధత, నిజాయితీ, బాధ్యత ఉన్న వ్యక్తుల సమూహం ఉంటే ఇచ్చి తీరాలి, వేరే దారి లేదు.
ఓకే, మోదీ గారి గురించి ఏమంటారు? నరేంద్ర మోదీ గారు.
ఈ దేశానికి ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి, ఈ దేశం తాలూకు అందరం అంటే మనం భారతదేశం సూపర్ పవర్ కావాలని అందరి ఆకాంక్ష. నాకు కూడా చిన్నప్పటి నుంచే భారత్ అని పిలిపించుకోవాలన్న ఆశ మాకు. ఇలాంటి ఎన్నో మాకు ఆయన నాయకత్వంలో వచ్చినాయి. అలాగే వెళ్ళి ధీటుగా ఉండాలి మిగతా దేశాలకు. మేము చాలా సేవలతో ఆమె చెన్నైలో ఉన్నప్పుడు వెళ్ళి క్యూలో నుంచోవడం, అమెరికన్ వీసాలకు ఒకలాంటివి ఉండదు. మన దేశం ఎప్పుడు ఇలా వద్దు అనుకున్నాను, మన దేశం వీసా కోసం రావాలి కదా అని. అంటే ఆ పురోగతి ఉన్నప్పుడు పైగా వలసలాగాలి, అంటే బ్రెయిన్ డ్రైన్. ఇక్కడ చదువుకొని విదేశాలకు వెళ్ళడం కంటే కూడా ఇక్కడ చదువుకొని ఇక్కడే ఉండాలి కదా ఆ జ్ఞానం.
వెళ్ళి
ఇలాంటి వాళ్ళందరికీ ఆయన చాలా ఊతమైపోయారు,
ఆ బలాన్ని ఇచ్చారు దేశానికి.
ఆ బలాన్ని ఇచ్చారు.
ఓకే.